ఉద్యోగులపై కీలక చర్చ. ఉద్యోగులకు సంబంధించి కీలక చర్చ అయితే జరిగిందనమాట. ఉద్యోగుల గురించి హరీష్ రావు వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయి అంటూ మంత్రి శ్రీధర్ బాబు అయితే అసెంబ్లీలో దీనికి సంబంధించి తీసుకొచ్చారు. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలపై మాజీ మంత్రి హరీష్ రావు శాసనసభలో మాట్లాడారు. మొత్తం ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నట్లు పేర్కొన్నారు. ఉద్యోగులకు బకాయిలు చెల్లించాలని కోరారు. పింఛన్ బకాయిలు రావట్లేదని, ముప్పై తొమ్మిది మంది విశ్రాంత ఉద్యోగులు మరణించారని హరీష్ రావు అన్నారు. దీనిపై మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. ఉద్యోగుల గురించి హరీష్ రావు మాట్లాడడం విడ్డూరంగా ఉంటుందన్నారు. ఆయన వ్యాఖ్యలు రెయ్యాలు వేదాలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయన్నారు. సభ్యుల విజ్ఞప్తిని పరిగణలోకి అయితే తీసుకుంటున్నామన్నారు. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి ఆరు డిఏ బకాయిలు అయితే ఉన్నాయని చెప్పేసి వారు చెప్తున్నారు. అయితే వీటిని పరిగణలోకి అయితే తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మనకి ఇక్కడ అసెంబ్లీలో ఉద్యోగుల డిఏ బకాయిలకు సంబంధించి కొంతవరకు చర్చ అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు తాజా సమాచారం ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను.